ఛానల్లోకి స్వాగతం. వృషభ రాశి వారికి రేపటి నుండి 2032 వరకు వారి జీవితంలో ఒక స్త్రీ వల్ల అతిపెద్ద సంఘటనలు జరగబోతున్నాయి. చీకొట్టిన వారే మీ కాళ్ల దగ్గరికి వస్తారు. అయితే వృషభ రాశి వారి యొక్క గోచార ఫలితాలు ఈ సమయంలో ఏ విధంగా ఉంటాయి? ముఖ్యంగా రేపటి నుండి 2032 వరకు వారి జీవితంలో ఎటువంటి ఫలితాలను వారు చూడబోతున్నారు? అయితే వృషభ రాశి వారికి స్త్రీ వల్ల జరిగే అతిపెద్ద సంఘటనలు ఏంటి? ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక వృషభ రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. కృతిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు మరియు మృగశిర 1, 2 పాదాలలో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. వీరు దయాగుణాన్ని, దానగుణాన్ని, క్షమాగుణాన్ని కలిగి ఉంటారు. ఎవరైనా కానీ వీరిని విశ్వసించవచ్చు. తమకు నచ్చిన వారు తప్పు చేసినా కానీ క్షమించే గుణం వీరికి ఉంటుంది. వీరి యొక్క అభిప్రాయాలను మార్చడం ఎవరికీ సాధ్యం కాదు. అయితే వృషభ రాశి వారి యొక్క గోచార ఫలితాలు కనుక చూసినట్లయితే రేపటి నుండి 2032 వరకు వీరి జీవితంలో ఒక స్త్రీ కారణంగా అతిపెద్ద సంఘటనలు జరగబోతున్నాయి. ముఖ్యంగా వృషభ రాశికి చెందిన పురుషుల జీవితంలో మీ యొక్క జీవిత భాగస్వామి వల్ల కావచ్చు, మీ యొక్క తోబుట్టువు, మీ యొక్క తల్లి, ఇలా ఎవరైనా సరే, మీ యొక్క స్నేహితురాలు, సన్నిహితురాలు ఎవరైనా సరే. అలాగే వృషభ రాశికి చెందిన స్త్రీల యొక్క జీవితంలో కూడా మీ యొక్క స్నేహితురాలు కావచ్చు, మీ తోబుట్టువు కావచ్చు, మీ తల్లి కావచ్చు, మీ యొక్క అత్యంత సన్నిహితమైన వ్యక్తి కావచ్చు, ఇలా ఎవరైనా సరే. కానీ మరొక స్త్రీ కారణంగా మాత్రం మీ జీవితంలో శుభ పరిణామాలనైతే మీరు చూడబోతున్నారు. తను మీకు మద్దతుగా నిలుస్తారు, సహాయ సహకారాలను అందిస్తారు. మీరు వ్యాపారస్తులైతే మీ వ్యాపార జీవితంలో తను ఎంతో సపోర్ట్గా ఉంటారు. తనిచ్చిన సలహాలు, సూచనలు పాటించినట్లయితే దినదినం మీ యొక్క వ్యాపార జీవితం అభివృద్ధి పథంలో ముందుకు దూసుకుని వెళ్తుంది. వ్యాపార రంగంలో ఒక మైలురాయిని మీరు అధిగమిస్తారు. దానికి కారణం మాత్రం ఆ స్త్రీయే, మీ యొక్క జీవిత భాగస్వామి కూడా కావచ్చు. అంటే వృషభ రాశి వారికి మీ యొక్క జీవిత భాగస్వామి కారణంగా కూడా ఇటువంటి అభివృద్ధి అనేది కనిపిస్తుంది. అలాగే స్త్రీల విషయంలో కూడా మరొక స్త్రీ కారణంగా మీరు మీ యొక్క వ్యాపార జీవితాన్ని అంచెలంచెలుగా అభివృద్ధి పథంలో ముందుకు తీసుకుని వెళ్తారు. మీ యొక్క ఉద్యోగ జీవితంలో తన యొక్క సపోర్ట్ లభిస్తుంది. అది తోటి మహిళా సహోద్యోగిని కూడా కావచ్చు. పెండింగ్లో ఉన్న పనిని పూర్తి చేయటంలో, అలాగే పై అధికారుల ప్రశంసలు పొందుకోవటంలో, మీరు ప్రమోషన్ పొందుకోవటంలో, మీ ఆర్థిక పెరుగుదల గురించి మీ పై అధికారులతో మాట్లాడటంలో తను మీకు ఎంతో సహాయకారిగా ఉంటారు. ఈ విధంగా శుభ పరిణామాలను సొంతం చేసుకోవటంలో తన యొక్క సపోర్ట్ అనేది మీకు ఎంతగానో లభిస్తుంది. ఎవరు ఎన్ని చెప్పినా కానీ మీ జీవితంలో ఒక స్త్రీ కారణంగా మాత్రం అతిపెద్ద సంఘటనలు జరగబోతున్నాయి. మీ యొక్క జీవితం ఒక మంచి మలుపు తిరగబోతుంది. దానికి కారణం మాత్రం ఆ స్త్రీయే. ఆ స్త్రీ కారణంగానే మీరు ఎన్నో అద్భుతాలను చూడబోతున్నారనే చెప్పుకోవాలి. ఒక రకంగా చెప్పాలంటే అంతకుముందు మీ యొక్క పరిస్థితిని చూసి మిమ్మల్ని చీకొట్టిన వారే మీ కాళ్ల దగ్గరికి వచ్చే పరిస్థితులు కూడా వస్తాయి. అంతగా మీ జీవితంలో ఆర్థిక అభివృద్ధి, అలాగే పేరు ప్రతిష్టలు, కీర్తిని సంపాదిస్తారు. ఈ విధంగా రాజకీయ రంగంపై ఆసక్తి ఉన్నవారు కూడా ఒక మంచి పదవిని దక్కించుకుంటారు. దీనికి కారణం కూడా మరొక స్త్రీయే. అంటే రాజకీయ నాయకురాలిగా ఉన్న ఒక స్త్రీ యొక్క సపోర్ట్ కూడా మీకు లభిస్తుంది. ఈ విధంగా ఏదో ఒక పెద్ద మార్పు సంభవిస్తుంది. ఆ మార్పుకు కారణం మాత్రం మీ జీవితంలో మరొక స్త్రీ. తన మూలంగా మీరు ఎన్నో అద్భుతాలను చూడబోతున్నారు. మీ జీవితం, మీ భవిష్యత్తు చక్కటి మలుపు తిరగబోతుంది. ఆ యొక్క స్త్రీ కారణంగా అతిపెద్ద సంఘటనలు మీ యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. మీరు ఏ రంగంలో అవకాశాల కోసం ఎదురు చూస్తున్న వారైనా ఆయా రంగాల్లో అవకాశాలు లభిస్తాయి. మీకు విదేశాలకు వెళ్లటానికి ఉన్న అడ్డంకులు, ఆటంకాలు అన్నీ తొలగిపోతాయి. అవకాశాలు వస్తాయి. దీనంతటికీ తన యొక్క సహాయ సహకారాలు మీకు లభిస్తాయి. మిమ్మల్ని అంతకుముందు మీ యొక్క స్థితిని చూసి చీకొట్టిన వారే మీ యొక్క స్థితిని చూసి ఆశ్చర్యపోతారు. అలాగే సహాయాన్ని అర్థించి మీ దగ్గరికి వచ్చే పరిస్థితులు కూడా ఉంటాయి. ఇటువంటి శుభ పరిణామాలు వృషభ రాశి వారి యొక్క జాతకంలో రేపటి నుండి 2032 వరకు కనిపిస్తున్నాయి. చేపట్టిన ప్రతి పనిలో కూడా విజయాన్ని సొంతం చేసుకుంటారు. విష్ణు ఆరాధన, శివారాధన వీరికి మేలు చేస్తుంది. అలాగే అనాథలకి, అభాగ్యులకి, ఆకలితో అలమటిస్తున్న వారికి మీ వంతుగా సహాయాన్ని చేయండి. అప్పుడు మీకు శుభ ఫలితాలు దక్కుతాయి. ఎప్పుడు కూడా మీరు మృదువైన మరియు సిల్క్ బట్టలు ధరించడానికి ప్రయత్నం చేయండి. ఇది మీకు అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. మీకు ఆర్థిక స్థితి కనుక సహకరిస్తే ఒక దేశీయ గోమాతను అంటే ఒక ఆవును దానం చేయండి. ఆవును దానం చేయటం వల్ల మీకు అపారమైన పుణ్యకర్మ లభిస్తుంది. అలాగే మీ కుటుంబంలోని మహిళలను స్వచ్ఛంద సంస్థలకు కానీ నిరుపేదలకు కానీ అప్పుడప్పుడు అన్నదానం చేయమని చెప్పండి. ఇది మీకు ఎంతో పుణ్య ఫలితాన్ని ఇస్తుంది. చూశారు కదండి, రేపటి నుండి 2032 వరకు వృషభ రాశి వారి యొక్క జీవితంలో ఒక స్త్రీ కారణంగా జరిగే అతిపెద్ద సంఘటనలు ఏంటి, ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.